హాయ్ అండి, welcome to my channel. జామకాయలు చూసారా ఎంత నిగనిగలాడుతున్నాయో, వర్షంలో తడుస్తూ చూడ ముచ్చటగా ఉన్నాయి కదా. నాకైతే వీటిని వెంటనే కోసుకోవాలి, తినేయాలనిపిస్తుంది. మీకైతే ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. చూడండి, చెట్టుకు చెట్టులో గ్రీనిష్గా చిన్న చెట్టు అండి అది, గ్రీనిష్గా, అందులో జామకాయలు ఎంత గ్రీనిష్గా ఎంత బాగున్నాయో కదా చూడడానికి. అలాగే తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. చిన్న కాయలు, పెద్ద కాయలు చెట్టు అంతా ఉన్నాయన్నమాట. నేను ఎరువులైతే వేరే ఏమీ ఇవ్వనండి. కిచెన్లో వేస్టేజ్ అంతా తీసుకెళ్ళి ఎండ ఎండబెట్టేసి వాటిని మాత్రం వేస్తూ ఉంటాను. చూడండి, ఒక్కొక్కటి కోస్తూ ఉంటే ఆనందమే వేరు కదా. ఇలా కోసి మనం, సి విటమిన్ ఎక్కువ ఉంటుందండి. రోజుకొక జామకాయ తింటే మాత్రం హెల్తీగా ఉంటాము. ఇది మీరు కంటిన్యూ చేయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నేను నా చాలామంది ఫ్రెండ్స్కి ఇచ్చానండి, నైబర్స్కి ఇచ్చానండి. వాళ్ళు కూడా అందరూ తిని చాలా టేస్టీగా ఉన్నాయని అన్నారు. చూడండి, వీటిని ఇప్పుడు చక్కగా కోసేసి ఉప్పు కారం పెట్టి తింటే ఆ టేస్టే వేరు కదా. మామూలుగా కూడా ఉప్పు కారం లేకుండా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అంత టేస్టీ అయిన జామకాయ చెట్టు మాకు దొరికింది. రెండు ఉన్నాయన్నమాట, పెద్దదొకటి చిన్నదొకటి. ఇది చిన్న చిన్న చెట్టు, పెద్ద చెట్టు అయితే చాలానే కాయలు ఇచ్చిందండి. ఇది కూడా చాలా కాయలు ఇచ్చింది. ఎంతమందికి నేను షేర్ చేశానంటే ఈ కాయల్ని. చూడండి ఎంత చూడముచ్చటగా ఉంది కదా, గ్రీనిష్గా. అందులో ఈ ఉప్పు కారం వేసుకొని తింటే ఎంత ఆనందమో. మన చెట్టు కాయలు మనమే కోసుకొని మనం ఈ విధంగా తింటే ఎంత బాగుంటుందో కదా. మీరు కూడా టెర్రస్ గార్డెన్లో వేయడానికి ప్రయత్నించండి. Thank you for watching.